తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మిడ్తూరు మండలం దేవనూరు గ్రామంలో నాయకులు నాగేంద్ర, మండల కన్వీనర్ రమేష్ రెడ్డి, గ్రామ మండల నాయకుల ఆధ్వర్యంలో జరిగిన మండల క్లస్టర్ జయహో బీసీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నంద్యాల పార్లమెంట్ టీడీపీ నాయకులు మాండ్ర లింగారెడ్డి, నందికొట్కూరు నియోజకవర్గం అభ్యర్థి జయసూర్య, జనసేన రవికుమార్ గారు, బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో మాండ్ర లింగారెడ్డి గారు, జయసూర్య మరియు బీసీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో అనేక రకాల హామీలు ఇచ్చి ఏ ఒక్కటి పూర్తి చేయలేదని, దుర్మార్గపు పాలన ఈ వైసీపీ ప్రభుత్వందని తెలపడం జరిగిందని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని తెలపడం జరిగింది.
సున్నపల్లకు ఎప్పుడైనా వర్షం వస్తే అక్కడ అక్కడ ఇక్కడ ఒకరు నిలబడే వాళ్ళు. మళ్ళీ దానికి ఒక కోటి ఇరవై లక్షలు తీసుకొని వచ్చి బిడ్ చేయడం జరిగింది. మళ్ళీ అలాగే ఎన్నో కార్యక్రమాలు ఈ మనకు ఒకటే పోయిన ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ మీటింగ్లో చెప్పినాడు, మనకు ఈ యొక్క మద్దిగుండంకైతేనేమి అట్లా పార్మాంచ చెరుకుతేనేమి హంద్రీనీవా నుంచి నీళ్లు తీసుకొస్తాను, ఆ చెరువులకు నీళ్లు నింపుతా అన్నాడు. మనకు ఆ రెండుగానే చేసినాడంటే మన యొక్క కుందు పరివాహక ప్రాంతం అంతా నీళ్లు తీసుకు నీళ్లు కొట్టుకొని రైతులు ఎంతో మంది బాగుపడొచ్చని నేను తెలియజేస్తున్నాను.